జనసేన నేత మంచికంటి శ్యామ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పార్టీ జెండా స్తూపాన్ని టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ ప్రారంభించారు. జనసేన పార్టీ బలోపేతానికి ఐక్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా అజయ్ సూచించారు. పార్టీ ఘన విజయంపై ఎంతో విశ్వాసంతో ఉన్నామని, భవిష్యత్తులోనూ బలోపేతానికి ఐకమత్యంగా కృషి చేస్తామని సందర్భంగా శ్యామ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు నూనె మల్లికార్జున యాదవ్, ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, నగర అధ్యక్షులు సుజయ్ బాబు, చిరంజీవి యువత, కారంపూడి కృష్ణారెడ్డి, గిరిజన నేత దాసరి పోలయ్య, సుందరరామరెడ్డి, అన్ని డివిజన్ల ఇన్ఛార్జీలు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
జై జనసేన! ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
నమస్కారం అండి. ఇవాళ మనం పప్పుల వీధిలో ఈ
ఆరో
వాటర్ ట్యాంక్ ముందర జనసేన పార్టీ జెండావిష్కరణ చాలా సంతోషంగా ఉంది. పప్పుల వీధి అనగానే చిన్నప్పటి చాలా మెమరీస్ ఉన్నాయి. ఈ వీధిలో వచ్చి చాలా ఆడుకునే వాళ్ళం మేము. ఇక్కడ పార్క్ ఉండేది, చాలా పెళ్లిళ్ళు జరిగేవి ఇక్కడ. అప్పట్లో చాలా ఫేమస్ అన్నమాట అన్నదాన కళ్యాణ మండపం ఏదో. సో అటువంటి ఈ పప్పుల వీధిలో వచ్చి ఇవాళ జనసేన పార్టీ నా చేతుల ద్వారా ఇంతమంది జన సైనికులు, వీర మహిళల దీంట్లో జెండావిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఇవాళ మొదలైన ఈ జెండావిష్కరణ కార్యక్రమం నెల్లూరు టౌన్ మరియు రూరల్లోని 54 వార్డులలో ఏ వార్డులో కూడా జనసేన జెండా లేకుండా లేనటువంటి కార్యక్రమం తీసుకొని 54 వార్డులో కూడా ఒక ప్రణాళిక విధంగా 2-3 నెలల్లో కంప్లీట్ చేసే విధంగా ఇక్కడున్న నాయకులు, నెల్లూరు టౌను, నెల్లూరు రూరల్, జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి ఈ కార్యక్రమం చేసి తొందరలో జనసేనని నెల్లూరు టౌన్ అండ్ రూరల్లో చాలా పటిష్టంగా, మాకు ఓట్లున్నాయి, మంచి క్యాడర్ ఉంది, దీన్ని అందరినీ కూడా ఒక క్రమబద్ధీకరణ చేసుకొని ఐకమత్యంగా జనసేన పార్టీని మున్ముందు ఇంకా రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ కానీ కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ 100% జనసేన పార్టీ బలీయమైన పార్టీగా తయారయ్యి ఇక్కడ మేము ఒక నిర్ణయాత్మక శక్తిగా మారాలని చెప్పి ఖచ్చితంగా కూడా ఈ అందరి నాయకత్వంలో మీరందరూ ఉన్నారు. ఇక్కడ మల్లికార్జున గారు ఉన్నారు, మా స్టేట్ జాయింట్ సెక్రటరీ పునరామన్ ఉన్నారు, సుజయ్ ఉన్నాడు, కిషోర్ ఉన్నాడు, కృష్ణారెడ్డి, ఈ ఏరియాలో శ్యాము, అలియా గారు, అట్లా చాలా మంది వీర మహిళలు, మేము అందరం కలిసి కట్టుగా ఒక్క తాటి మీదకి వచ్చి నెల్లూరు టౌన్ అండ్ రూరల్లో జనసేన పార్టీ సత్తా ఏందో, జనసేన పార్టీ ఒక నిర్ణయాత్మక శక్తిగా రేపు కార్పొరేషన్ బల్దియా ఎలక్షన్స్ లో బ్రహ్మాండంగా మా షేర్ మాకు వచ్చేటట్టు చేసుకొని, ఇది దాన్ని మాత్రమే ప్రతి ఒక్క వార్డులో జనసేన యొక్క శక్తిని మేము బలపరుచుకుంటా అన్ని చోట్ల కూడా జెండావిష్కరణలు లాంటి కార్యక్రమాలు, ప్రజల్లో మమేకమైన కార్యక్రమాలు ఇంకా కూడా ముందరకు చేసుకుంటూ పోతామని చెప్పుకుంటూ మీ అందరికీ కూడా క్షమించాలి కొంచెం. మేము అందరికీ నెల్లూరు టౌన్ లో ప్రతి ఒక్క జన సైనికుడికి, అలాగే ప్రతి ఒక్క చిరంజీవి ఫ్యాన్, వాళ్ళ మెగా ఫ్యాన్ ఎవరందరికీ చాలా అత్యంత ప్రీతి, అంటే one of the most loved person Konidela Nagababu గారు. ఆయనకి మంత్రిత్వం రావడం, ఆయన నెల్లూరుని నా సొంత ఊరుగా ఆయన ఎప్పుడు ఐడెంటిఫై చేసుకుంటుంటాడు. ఇక్కడున్న పబ్లిక్ లో చాలా ఆయనకి చాలా ఐడెంటిఫికేషన్ ఉంది నెల్లూరు అంటే. నిజంగా చాలా సంతోషం. సో ఆయన్ని క్యాబినెట్ మినిస్టర్ గా క్యాబినెట్ లో తీసుకుంటున్నందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా ప్రియతమ నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అవకాశం నాగబాబు గారికి కల్పించినందుకు ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటూ.
స్థానిక 6వ డివిజన్ నందు ఈరోజు వాటర్ ట్యాంక్ దగ్గర జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ పెద్దలు పూజ్యులు వేములపాటి అజయ్ గారు ఆధ్వర్యంలో ఆయన చేతుల మీద ఈరోజు జెండా ఆవిష్కరణ జరిగింది. ఆయన ఇక్కడికి రావడం, అదేవిధంగా స్థానిక ఏదైతే ఇక్కడున్న ప్రజానికం దీన్ని ఇంత ముందుకు తీసుకెళ్ళడానికి తోడ్పడ్డారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మున్ముందు రోజుల్లో స్థానికంగా ఎవరైతే జనసేన పార్టీ కోసం ఎన్ని రోజులు పనిచేశారో, లేదు ముందు ముందు రోజుల్లో పనిచేయాలనుకున్న ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్తామని చెప్పి జనసేన పార్టీ బలోపేతానికి కృషి ఎల్లవెల్లా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై జనసేన.
ఈరోజు మంచికంటి శ్యామ ఆధ్వర్యంలో 6వ డివిజన్లో జెండా ఆవిష్కరణ జరగడం చాలా సంతోషదాయకం. ముఖ్య అతిథులుగా మా వేములపాటి అజయ్ కుమార్ టిడ్కో చైర్మన్ గారు పాల్గొనడం చాలా సంతోషదాయకంగా ఉంది. జనసేన అజెండా ప్రజా సంక్షేమమే జనసేన అజెండా. జిల్లాలో అన్ని దగ్గర జిల్లాలో టౌన్ అయితేనేవండి, రూరల్ అయితేనేవండి, టౌన్ 28 డివిజన్లు, అదేవిధంగా రూరల్ 26 డివిజన్లు, 18 పంచాయతీలు అన్నిట్లో కలిపి అన్ని దగ్గర జెండా ఆవిష్కరణ జరుగుతుంది. అదే విధంగా కూడా జిల్లాలో కూడా అన్ని విధాలు అన్ని చోట్ల రాబోయే పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి దగ్గరికి, అందువల్ల ఏంటంటే అన్ని ఏరియాల్లో జెండా ఆవిష్కరణ జరుగుతుంది. మేము వీర మహిళలు అందరూ కలుపుకొని జిల్లా అంతా జన సైనికులు వీర మహిళలు కలుపుకొని అందరం కలిసి కట్టుగా జెండా ఆవిష్కరణ చేస్తాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.